Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మార్నింగ్ మా హస్బెండ్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి బయలుదేరాము. ఇంక ఇప్పుడు టైం అయితే సెవెన్ ఫిఫ్టీన్ అవుతుందండి. మంచంతా చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఎప్పుడు కూడా మేము బుల్లెట్ పైనే వెళ్తూ ఉంటామండి. జనరల్గా బస్సులో కూడా వెళ్ళొచ్చు, అదైతేనే సేఫ్గా ఉంటుంది జర్నీ. బట్ మేమేంటంటే ఫాస్ట్గా వెళ్ళాలని ఇంకా మా హస్బెండ్ అయితే బుల్లెట్ తీస్తారు. చాలా ఫాస్ట్గా తీసుకొస్తారండి, కానీ సేఫ్టీగానే తీసుకొస్తారు. ఇంకా మాకు గుంటూరు నుంచి అద్దంకి almost one hour five minutes లోపు తీసుకొస్తారనమాట ఎప్పుడైనా. బట్ ఈసారి మాత్రం one hour forty minutes time అయితే పట్టిందండి. చాలా దారుణంగా ఉందన్నమాట మంచు. ఇంక మా హస్బెండ్కి స్పెట్స్ ఉండడం వల్ల కొద్ది దూరం వెళ్ళేసరికి ఆ స్పెట్స్ అంతా కూడా తడిసిపోతున్నాయండి మంచు అంతా పడి. ఆ గ్లాసెస్ క్లీన్ చేసుకోవడం మళ్ళీ వెళ్ళడం ఇలాగే సరిపోయిందనమాట. ఈ టైంలో కూడా నేను ఇది వీడియో షూట్ చేస్తూ ఉండేసరికి మధ్యలో నా ఫోన్ ఎగిరి రోడ్డు మీద పడిపోయిందండి. అంతలోపే ఇంకా ముందుకు వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఏ లారీ తొక్కేసిద్దో అని చాలా భయపడ్డానండి. ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి తెచ్చుకున్నాను. లక్కీలీ నా ఫోన్కి అయితే ఏం కాలేదండి. నాకైతే చాలా భయం వేసింది, గుండాగినంత పని అయింది అయ్యో నా ఫోన్ అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మా తోటికోడలు కూడా ఊరు నుంచి వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇద్దరం కూడా షాపింగ్కి వెళ్దాంలే చాలా రోజులు అయిందని చెప్పేసి ఇద్దరం కూడా ఇంకా అద్దంకిలో షాపింగ్కి వెళ్ళామండి. ముందైతే ఎగ్జిబిషన్ అదే హస్తకళ ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అక్కడికి వెళ్ళేసి చూ చూసేసి వద్దాము. నేను మీ మమ్మీతో వెళ్ళావు కదా ఇవాళ నాతో రా అని చెప్పింది. సరేలే అని చెప్పేసి ఇంక అడిగింది కదా అని ఆల్రెడీ నేను వెళ్ళినా కూడా మళ్ళీ తనతో పాటు వెళ్ళొచ్చానండి. ఆ తర్వాత పానీపూరి తిందామని చెప్పేసి ఇద్దరం పానీపూరి షాప్కి వెళ్ళాము. ఆ షాప్ పక్కనే ఆకృతి అని ఫేమస్ బట్టల షాప్ ఉందండి అద్దంకిలో. మేము అటువైపు చూడకూడదు చూడకూడదు అనుకుంటూనే మళ్ళీ అటు చూసి లోపలికి వెళ్ళామన్నమాట షాప్ లోపలికి. ఇంక ఇక్కడ నేనైతే ఒక టూ శారీస్ తీసుకున్నానండి. తను ఒక శారీ తీసుకుంది. నా శారీ చూసారు కదా, ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడిందండి, ఆఫర్లోనే వచ్చింది. అలాగే ఈ శారీ చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ అండి. దీని కాస్ట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. నాకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందండి. నా లైఫ్లో అసలు ఇట్లాంటి శారీ ఒక్కసారి కూడా యూజ్ చేయలేదనమాట. వేసుకున్నా కూడా అసలు వేసుకోలేనంత లైట్ వెయిట్ ఉంది, అంత మెత్తగా ఉందనమాట. అసలు ఎప్పుడు నేను ఇట్లాంటి శారీ కట్టుకోలేదండి, ఫస్ట్ టైం అనమాట. ఇంత తక్కువ కాస్ట్లో అది కూడా ఇట్లాంటి టైపు మోడల్ శారీస్ తీసుకోవడము చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఇంకా స్టిచ్చింగ్కి కూడా నేను బ్లౌజ్ ఇచ్చేసానండి. ఆల్రెడీ ఫాల్ అది కుట్టించేసాను. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ చూసారు కదా గ్రే కలర్లో ఇచ్చారు. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఈ శారీ మొత్తాన్ని కూడా ఫోల్డ్ చేసేస్తున్నానండి. అంటే కుప్పలాగా రౌండ్గా చుట్టేస్తున్నాను. అలా చుట్టేసినా కూడా అసలు చాలా లైట్ వెయిట్ ఉందనమాట. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేమిద్దరం కూడా ఫస్ట్ పానీపూరి తిని ఇంటికి వెళ్ళిపోదాంలే, లేకపోతే ఇంక వేరే ఏమైనా చూద్దాం అనుకున్నాం. కానీ ఆ బయట బోర్డు కనపడిందండి. అటు చూడకూడదు చూడకూడదు అనుకుంటేనే మళ్ళీ అటు చూసి సర్లే ఊరకు చూసొద్దాం, ఏం కొనొద్దు, ప్రతిసారి డబ్బులు వేస్ట్ చేస్తున్నాం అనుకున్నాము. తీరా లోపలికి వెళ్ళాక మళ్ళీ మనసాగలేదండి. ఇద్దరం కూడా ఇంకా కొనుక్కొచ్చామన్నమాట శారీస్. ఆ తర్వాత ఇంక అక్కడ నుంచి రాజస్థాన్ షాప్ అని ప్లాస్టిక్ షాప్స్ బ్యాగ్స్ ఉండే షాప్ అనమాట. అది కూడా మా ఏరియాలో ఫేమస్ అండి. అన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్ అవి దొరుకుతూ ఉంటాయి అన్నమాట అక్కడ. ఇంకా మేమైతే ఈ కర్రల సంచి తీసుకున్నాము. ఇది చాలా పెద్దదండి, వెజిటబుల్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాము. జస్ట్ ఫార్టీ రూపీస్కి వచ్చేసిందండి. అలాగే ఈ జూట్ బ్యాగ్స్ అనమాట.
ఇవి రెండు తీసుకున్నామండి. ఒకటి మా మమ్మీకి, ఒకటి నాకు అని చెప్పేసి. ఇవైతే నాకు ఈచ్ బ్యాగు సెవెంటీ రూపీస్ పడిందండి. ఇవి మరీ చిన్నవి కాదు, అలాగని మరీ పెద్దవి కాదు. Medium size. ఎక్కడికన్నా టెంపుల్స్‌కి వెళ్ళేటప్పుడు గానీ, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ఐటెమ్స్ అవి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, స్ట్రాంగ్‌గా ఉంటుందని చెప్పేసి ఇంక ఈ బ్యాగ్స్ అయితే తీసుకున్నామండి. మాకైతే ఇంక ఈ రెండు బ్యాగ్స్ బాగా నచ్చాయన్నమాట. వీళ్ళ దగ్గర అయితే బల్క్‌లో కూడా మనం ఏదన్నా ప్లాస్టిక్ ఐటెమ్స్‌ని సారీలాగా అట్లా గిఫ్ట్‌గా ఇవ్వాలన్నా కూడా దొరుకుతాయండి. అంత బాగున్నాయి. అలాగే డోర్ మ్యాట్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్‌లో ఉన్నాయండి. ఇంకా ఈ డోర్ మ్యాట్ అయితే నాకు సెవెంటీ రూపీస్ పడింది. చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ఇది ముడుచుకుపోయే టైప్ అయితే కాదండి. జనరల్‌గా ఇట్లాంటి టైప్స్ వచ్చేసి కొన్ని ముడుచుకుపోతూ ఉంటాయి. ఇది ఫ్లోర్ మీద వేసిన తర్వాత ఫ్లోర్‌కి అంటుకుపోతుందండి. అంత బాగుంటుందన్నమాట. ముడుచుకుపోవడం అనే ఛాన్స్ అయితే లేదు దీనికి. ఇంక ఇదైతే నేను తీసుకున్నానండి. బెడ్ దగ్గర వేస్తే బాగుంటుంది, మనము మట్టి ఏదైనా ఉన్నా ఇదిలిచ్చుకొని కూర్చోవచ్చు అని చెప్పేసి ఇంక అదైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నిన్న నేను మా మమ్మీతో వెళ్ళినప్పుడు హస్తకళ ఎగ్జిబిషన్‌లో తీసుకున్నానండి. ఇది దువ్వెనలో ఉన్న మట్టిని క్లీన్ చేసుకునేదనమాట. జస్ట్ ఇరవై రూపాయలండి. దీని లోపల మన దువ్వెన పెట్టేసుకొని దాన్ని అటు ఇటు రొటేట్ చేస్తే మట్టి అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మన దువ్వెన కూడా బాగా కొత్తగా మెరిసిపోతుంది. అందుకని చెప్పేసి అది తీసుకున్నాను. అవి ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. జనరల్‌గా ఇంకా ఇట్లాంటి ఎగ్జిబిషన్ స్టాల్స్‌లోనే దొరుకుతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇంక నేను భోజనం అయితే చేయలేదండి. జస్ట్ ఇంకా మిల్క్ కొంచెం యాడ్ చేసుకొని కొద్దిగా అటుకులు వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని తిన్నానండి. హెవీగా ఉంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. ఎందుకో అలా తినాలనిపించిందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.